శ్రీకాళహస్తీశ్వర స్వామి దేవస్థానం వారి ధర్మకర్త మండలి సభ్యుడిగా కొట్టే సాయి ప్రసాద్ ఆదివారం ఉదయం ఆలయ ఆవరణంలోని అంజి అంజి వినాయకుడి గుడిలో ప్రమాణ స్వీకారం చేశారు. ఆలయ ఈవో బాపిరెడ్డి వీరి చేత ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర జనసేన పీఎస్సీ చైర్మన్ మంత్రి నాదెండ్ల మనోహర్, స్థానిక శాసనసభ్యుడు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి హాజరయ్యారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయానికి ప్రస్తుతం నామినేటెడ్ చేసిన పదహారు మంది సభ్యులు మొదటగా శుక్రవారం bjp తరపున ఒకరు, Telugu Desam పార్టీ తరపున ముగ్గురు ప్రమాణ స్వీకారం చేశారు. ఆదివారం janasena party తరపున నియమితులైన పగడాల మురళి, ఇతర సభ్యులు ప్రమాణ స్వీకారం చేశారు. అనంతరం పరిపాలనా భవనంలోనే ధర్మకర్త మండలి సభ్యులందరూ కలిసి చైర్మన్గా కొట్టే సాయిని ఎన్నుకున్నారు. అనంతరం రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి జనసేన నాయకుడు నాదెండ్ల మనోహర్ మీడియాతో మాట్లాడుతూ శ్రీకాళహస్తీశ్వర ఆలయం చాలా విశిష్టమైనదని, అందరూ ధర్మాన్ని కాపాడాలని, ఆ ధర్మమే మనల్ని రక్షిస్తుందని అన్నారు. నరేంద్ర మోదీ నేతృత్వంలో కూటమి ప్రభుత్వం ఎప్పుడూ ప్రజలకు అందుబాటులో ఉంటుందన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కు కృతజ్ఞతలు తెలుపుతూ శ్రీకాళహస్తి ఆలయాన్ని కూటమి ప్రభుత్వం అభివృద్ధి చేస్తుందని తెలిపారు. చైర్మన్గా నియమితులైన కొట్టే సాయిని అభినందిస్తున్నామన్నారు. చైర్మన్ కొట్టే సాయి ప్రసాద్ మాట్లాడుతూ శివరాత్రి బ్రహ్మోత్సవాలను ఈ ఏడాది ఘనంగా నిర్వహిస్తామని, సామాన్య భక్తులకు పెద్దపీట వేస్తామని, ఆలయాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేస్తామన్నారు.
మందితో ట్రస్ట్ బోర్డు సభ్యులందరూ కూడా స్వామివారి ఆశీర్వచనాలు తీసుకుని భవిష్యత్తులో భక్ష భక్తులందరికీ అద్భుతమైన సేవా కార్యక్రమాలు అందించే విధంగా, వీటితో పాటు మా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రత్యేకంగా ఆలయ అభివృద్ధి కోసం భక్తులకి మనం కల్పించాల్సిన సౌకర్యాల అర్థం ఒక కొత్త ఆలోచనతోటి మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్, ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు ధర్మాన్ని కాపాడాలని, ప్రతి ఒక్కరిని మన సమాజంలో చక్కటి అవకాశం కల్పించే విధంగా పరస్పరంగా గౌరవించుకుంటూ ఏ కార్యక్రమం చేసినా కూడా దేశం కోసం చేయాలని నరేంద్ర మోడీ గారు ఏ విధంగా పిలిపించారో ఆ స్ఫూర్తితోటి రాష్ట్ర వ్యాప్తంగా మనం అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తున్నాం. ఈరోజు ఆలయానికి ధర్మకర్త మండలితో పాటు చైర్మన్గా బాధ్యతలు తీసుకున్న కొట్టే సాయి గారికి ప్రత్యేకంగా మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి తరఫున, అదేవిధంగా రాష్ట్ర ప్రజలందరికీ మరింత మనం ఇటువంటి చక్కటి అవకాశాలు, ఇంత అద్భుతమైన ఆలయం, ఇక్కడ చేసే రాహుకేత పూజలు పూజలు దేశవ్యాప్తంగా అందరూ కూడా అనేక ప్రాంతాల నుంచి వస్తూ ఉంటారు. గతంలో చైర్మన్గా పనిచేసిన అనుభవజ్ఞుడు మన ఆనంద్ ఉన్నారు. ఎమ్మెల్యే గారు స్థానికంగా ఆయన కూడా చాలా సహకరించారు. ఎండోమెంట్స్ మంత్రి గారు ప్రత్యేకంగా ఆనం రామనారాయణ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇక్కడ ఉన్న అధికారులు కూడా చేసే ప్రతి కార్యక్రమం ప్రజలకి అంకిత భావంతో చేసే విధంగా ముందుకెళ్దాం. మీ అందరి సహకారం ఎంతో అవసరం. ఒక అద్భుతమైన డెస్టినేషన్గా మనం మార్చొచ్చు. ఏ విధంగా ఈ రోజున tirupatiకి అంతమంది భక్తులు వస్తున్నారు, శ్రీకాళహస్తి కూడా ఆ విధంగా వచ్చేటట్టు మనం సౌకర్యాలు కల్పిస్తే ఖచ్చితంగా మనకి టూరిజం పెంచగలుగుతాం. ఆ అవకాశాలు ఉన్నాయి. తద్వారా స్థానికంగా మనం ఉపాధి కూడా కల్పించవచ్చు. నాతో పాటు tirupati ఎమ్మెల్యే గారు శ్రీనివాసులు గారు, అదేవిధంగా రైల్వే కోడూరు శాసనసభ్యులు శ్రీధర్ గారు కూడా వచ్చారు. ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా ఇంకా భవిష్యత్తులో చక్కటి కార్యక్రమాలు చేయాలని చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేసిన మన సాయికి మనస్ఫూర్తిగా మనందరి తరఫున అభినందన. ప్రవాహక ప్రాంతాల్లో మనం ప్రత్యేకంగా టూరిజం గురించి దృష్టి సారించాలి. గతంలో కూడా నేను శాసనసభాపతిగా ఉన్నప్పుడు ఆ సందర్భంలో కూడా ఆనంద్ కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం నాకు బాగా గుర్తు. నదీ ప్రవాహ ప్రాంతాల్లో మనం కొత్తగా ఏపీ టూరిజం నుంచి ఖచ్చితంగా ఒక మంచి ప్రణాళికతోటి మీరు అన్నట్టు ఒక మాస్టర్ ప్లాన్ ఒకటి రూపొందించి ఈ ప్రాంత అభివృద్ధి కోసం ఖచ్చితంగా tirupatiకి వచ్చే భక్తులందరూ కూడా ఇక్కడ అద్భుతమైన ఆలయం ఉందని తెలిసే విధంగా వాళ్ళకి మనం చక్కటి అవకాశాలు కల్పించాలి. ఆ కమ్యూనికేషన్ గ్యాప్ పెంచే లేకుండా మనం మన వంతు మనందరం కూడా.